హాయ్ అండి, welcome back to our channel Kavitha's world. ఈరోజు Sunday special crab curry. And మేము వీటిని ఎంట్రకాయలు అంటామండి. ఇవి సముద్రపు ఎంట్రకాయలు. ఈ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. నాన్ వెజ్ కర్రీస్ని ప్రతిసారి ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తుంటాను. మరి ఈరోజు ఈ కర్రీ ఎలా చేశానో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక టమాటాస్ యాడ్ చేసుకుని, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. అవి మగ్గాక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుని ఈ టైంలో యాడ్ చేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
మసాలా బాగా ఫ్రై అయ్యాక చిన్న సైజు లెమన్ అంత చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక పసుపు, 3 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ మరియు మీరు తినగలనంత కారం యాడ్ చేసుకుని రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి 1 మినిట్ కుక్ చేసుకోవాలి. తరువాత మూత తీసి క్లీన్ చేసుకున్న క్రాబ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి.
మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకుని అవి చిటపట అన్నాక ఒక మీడియం సైజు ఆనియన్, అలాగే ఒక మీడియం సైజు టమాటా కట్ చేసుకుని వేసుకున్నాను. అవి ఫ్రై అయ్యాక 2 పచ్చిమిర్చి, పుదీనా, అల్లం, వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుని అవి కొద్దిగా ఫ్రై అయ్యాక మిక్సీ వేసుకుని పేస్ట్లా చేసి పక్కన ఉంచుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లు క్రాబ్స్ని యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి బాగా కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ crabcurry రెడీ అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.